Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను ప్రిపేర్ చేసిన ఫుడ్ అనుకోండి, అదే వంటలు. ఫస్ట్ అయితే కనుక వేడి వేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఎందుకంటే మా తమ్ముడు జీవాలకి వెళ్తాడు కదా, సో వాడు వెళ్ళేసరికి ఆల్రెడీ సర్దికి రెడీ చేసి పెట్టాలి. అందుకనే ఫస్ట్ అయితే అన్నం అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్ మిగిలిన అన్నం అనమాట ఇది. ఇక్కడేమో పప్పు చేసా అనమాట, పచ్చిమిరపకాయల పప్పు. ఈ పచ్చిమిరపకాయల పప్పుని కొంతమంది టమాటా పప్పు అంటారు, బట్ మాకెళ్ళి అయితే పచ్చిమిర్చి పప్పే అంటాం. నా టీ పొంగిపోతుంది ఇక్కడ. ఓ పక్క టీ పెట్టుకున్నా, ఓ పక్క పప్పుకి అన్నీ అంటే పప్పు ఉడకడం కూడా అయిపోయింది, మెదిపేసాను కూడా. సో పప్పు పోపు పెట్టాలి ఇంకా. ఇదేమో పప్పు కచ్చారు, ఇదంటే నాకైనా మా తమ్ముడికైనా పిచ్చి ఇష్టము, దాని పక్కన ఉండాల్సిందే. ఇక్కడ చూసారా, మెయిన్గా చూపించాల్సింది ఇవే, ఎందుకంటే ఇవి బిక్కి పళ్ళు కాబట్టి ఎప్పుడో కానీ దొరకవు, సీజన్లో మాత్రమే దొరుకుతాయి అన్నమాట ఈ పళ్ళు మనకి. మేమున్న దగ్గర అయితే పైన మొత్తం ఇవే చెట్లు ఉన్నాయి, పిచ్చ పిచ్చగానే ఉంటాయి. వీలైతే ఈరోజు బిక్కిపళ్ళ చెట్ల దగ్గరికి వెళ్ళి ఒక వ్లాగ్ షూట్ చేస్తాను నేను. ఫస్ట్ అయితే ఇక్కడ చూసారా, మా తమ్ముడు పొద్దు పొద్దున్నే వెళ్ళి బిక్కిపళ్ళ చెట్ల కింద మొత్తం బిక్కిపళ్ళ నేరుకొచ్చేసాడు. ఉడతలు ఉంటాయి చూసారా, ఆ ఉడతలు అయితే ఒక్క బిక్కి పండు కూడా ఉండని కింద పడితే కనుక మనుషుల కంటే దారుణంగా తింటాయి అవి. అందుకనేసి మా తమ్ముడు పొద్దు పొద్దున్నే వెళ్ళి, అసలే నాకు బిక్కి పళ్ళు అంటే పిచ్చి ఇష్టం, నేనైనా మా నక్షత్రైనా మా వరుణ్ గడైనా పిచ్చగా తింటాం దీనిని కూర్చున్నామంటే కనుక. చూసారా ఎంత బాగున్నాయో కదా బిక్కి పళ్ళు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చే పండ్లు, అందులోనూ చెట్ల మీద మాగిన పండ్లు తినాలంటే అదృష్టం ఉండాల, అంత తీయగుంటాయి అన్నమాట ఇవి. సో ఈరోజు మనం బిక్కిపల్లి చెట్ల దగ్గరికి వెళ్ళి ఒక చిన్న బ్లాగ్ అయితే షూట్ చేయడానికి ట్రై చేద్దాం. ఓకే, మనమైతే కనుక ఫస్ట్ అయితే పప్పు పోపు పెట్టుకుందాం. ఇక్కడ టీ అయ్యేలోపు పప్పు పోపు కూడా రెడీ అయిపోతుంది, ఆలోపు నా టీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఫస్ట్ గోళం పెట్టి గోళంలో నూనె పెట్టాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు అనుకుంటా నాకు తెలిసి. నేనైతే హైదరాబాద్లో మ్యాక్సిమం టమాటా పప్పు అనడమే విన్నా, బట్ దీన్ని మా సైడ్ అంతా పచ్చిమిరపకాయల పప్పు అంటారు. అంటే పచ్చిమిరపకాయలు వేసి చేస్తే అది పచ్చిమిరపకాయల పప్పే, దాంట్లో టమాటా వేసావా ఉల్లిపాయ వేసావా అవన్నీ పక్కన పెట్టేస్తే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కారం పొడి వేసి చేస్తే కనుక అది ఒట్టిపొడి పప్పు అంటాం అనమాట, అంతే. బట్ చాలామంది పప్పు అంటే టమాటా పప్పే అంటారు, మేము మాత్రం పచ్చిమిరపకాయల పప్పు అంటాం. ఓకే, ఫస్ట్ ఎండుమిర్చి వెల్లుల్లి రబ్బలు వేస్తాం. అంటే ఫస్ట్ నుంచి షూట్ చేద్దాం అనుకున్నా, బట్ నాకు కుదరలేదు, అందుకనేసి ఇప్పుడు ఎలాగో గుర్తొచ్చింది, అరే మా తమ్ముడు బిక్కిపళ్ళు తెచ్చాడు కదా మీ అందరికీ చూపిద్దాం అనిపించింది అనమాట. అయ్యయ్యో, బిక్కిపళ్ళల్లో కరేపాకు పెట్టానా బాబోయ్, మంటిని ఇంట్లో పెట్టా.
పోపు దినుసులు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ కరివేపాకు వేసేసుకొని బాగా వేగనిచ్చి పప్పులు వేసేసుకోవడమే, అంతే సింపుల్. ఇక్కడ మన టీ ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి బెల్లం యాడ్ చేద్దాం. ఈరోజు పాలు కొన్నే ఇచ్చినాయంటరా, అందుకే మన ఇద్దరికే పెడుతున్నా టీని, అమ్మ నాన్నకి పెట్టలే. ఇందులోకి బెల్లం అంతే. చక్కెర కంటే బెల్లం మంచిదనేసి మేము మ్యాక్సిమం బెల్లమే యూస్ చేస్తాం ఇంట్లో. ఓకే, ఇప్పుడు బెల్లం కరిగేలోపు మన టీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా నాకైతే బెల్లం టీ అంటే చాలా ఇష్టం. ఇక్కడ మన ఎండుమిరపకాయలు ఇవి కూడా రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు ఇందులోపలికి ఉల్లిపాయలు వేసుకుందాం. పప్పు పోపు బాగా రెడీ అయిన తర్వాత ఆ పోపుని తీసుకెళ్ళి పప్పు సర్వలో వేస్తే ఒక సౌండ్ వస్తుంది చూసారా, ఆ సౌండ్ భలే ఉంటుంది కదా, సర్ర అంటుంది అట్లనే. చిన్నప్పుడైతే నాకు ఆ సౌండ్కి పరిగెత్తదాన్ని బయటికి, నేను ఏడ కాలిపోతానో అని అంత భయం ఉండేది నాకు. ఇప్పుడు చేతులు పెట్టి గెలుకుతున్నాం, అంతే అలవాటైపోతాయి అన్నీ అలాగా. ఓకే, పోపు రెడీ అయితే పప్పులో పోసేద్దాం. అండ్ ఇక్కడ చూసారా మన వేడి వేడి అల్లం <laughs> బెల్లం టీ రెడీ అయిపోయింది. ఉండేది చుక్క, అది కూడా కింద పోయినావు అనుకో నేనేం చేయమంటావు. ఆహా, బెల్లం వేస్తే దాని స్మెల్లే వేరు. ఓకే, మొత్తానికి మన పోపు అయితే ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపుని ఒక సౌండ్ వచ్చేలాగా జుప్ అనిపిద్దాం. వేడి వేడిగా ఉంది. అజయ్ ఇట్రా ఒక నిమిషం. పప్పులో తాలింపేస్తా, జుమ్ అంటది అది. అట్ట చేసారా మొన్న నాకు వీడియో లేకుండా చేసినారు నువ్వు మా ఇద్దరు కలిసి. అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రసం ఉంది కదా, ఆ రసం వేసేసుకుందాం. పప్పు కట్టు చారు. ఓకే, పప్పు అండ్ పప్పు కట్టు చారు రెండు మొత్తం కూడా రెడీ. సరిపోయింది కదా.
సూపర్ నాన్న పప్పుచారు. పప్పు కూడా రెడీ, మనకు టీ కూడా రెడీ అయిపోయింది. టీ లేసేద్దాం. బ్రష్ చేసుకొని ముందు కూర్చొని టీ తాగి బిక్పళ్ళు తినాలి. <laughs> అరే ఉన్నాయా చెట్లకి బిక్పళ్ళు? పోతారా ఈరోజు నేను? వేడి వేడి టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా టీ తాగేసేసి పనులు మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఓకే, ఇది జస్ట్ మార్నింగ్ ఒక 10 నిమిషాల వ్లాగ్ అంతే. షాన్నాళ్ళు అయ్యేసరికి మర్చిపోయినా ఏమేం వేస్తారా కారంలో అని. కొబ్బరి, కారపొడి, ఉప్పు. ఫస్ట్ ఇవి దంచినాక ఎర్రగడ్డలేసి దంచాలి. దీంట్లో ఉప్పు ఒకరు వేస్తావా ఇటు వచ్చి? ఉప్పు ఒకరు వేస్తావా? ఉప్పు కారం రెండు. దుద్దు దీన్ని నాకని పెట్టుకుని గిన్నెలో చూసి పోయి ఇంకొంచెం పోయి చెప్తా. ఇంకా కారం పోయి. పచ్చి కారం దంచితే అట్నే పప్పులో కమ్మగా ఉండాలి. ఇంక ఇది వేసి.
ఏంటి కదా?
ఇంతేనా? కాదమ్మా, బై ఇంకొంచెం పోయమ్మా. కూర పోయి అమ్మో చాలు అమ్మో.
నీ పని మీద దీనిలో కింద పడలేదు నేను.
మడిపోయినాయా? మంట తగ్గి అమ్మ చలకల్లా ఏందిరా ఇల్లు ఇన్ని చేసినారు అనుకోవాలమ్మ. ఇల్లు గుల్లా చేస్తున్నారు ఇద్దరు కలిసి అని. ఎంతైనా ఏ పచ్చడి రోడ్ల దంచితే టేస్టే వేరు అసలు. కంట్లో కానీ పడిందనుకో జగ్గినక్కడ జనారే. ఇంకా ఇది కారం. పప్పులోనికి పచ్చి కారం.
ఇంకా విషయం.
అంతేనా? చాలు ఇంకా. ఇంకా ఏగిన కాడికి చాలా దండుకుండే కదమ్మా, చాలా దండుకుండే.
సరిపోవా?
చాలే. అదే పెంకులోనే పాలు పోయి. దీన్ని రెండు చేత రామ్తా ముందు. నా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా తప్పలు తప్పలు పచ్చడి ఇది. పచ్చి ఎర్రగడ్డ కారం. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటుంది, కమ్మ ఉంటుంది. సరే గిన్నె తోడదాం. ఇంకా మస్తు మెదిపినా కానీ దీన్ని వేసి రామి నట్నే బండకేసి. ఓ ఓ ఓ ఓ మాడిపోయిన కొబ్బరి ముక్కలన్నీ వేసినావు దీంతో. ఈ పాశం తింటే నేను ఉంటానంటావారా? అట్ట ఉన్నట్టు ఉంది రే. పాయసంలో చిన్న చిన్న బొగ్గులు ఎక్కించి వేసినట్టున్నాయి ఇవి. బొగ్గులల్లా బొగ్గులు బొగ్గులు.